మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఆరు సింహరాశి వాళ్ళ పరిస్థితి ప్రస్తుత కాలం ఏ విధంగా నడుస్తుంది, పంచగ్రహ కూటమి తాలూకా ప్రభావం అనేది ఎలా ఉండబోతుంది, అలాగే మహాశివరాత్రి రోజు విశేషంగా వీళ్ళు ఏం చేసుకుంటే బాగుంటుంది అంటారు గురుగారు?
మనకి సింహరాశి వారికి ఆల్రెడీ అధోపాతాళం కనిపిస్తోంది. దేనికని? అష్టమ శని ప్రభావము. ఈ అష్టమ శనినే మనం మృత్యుశని, రంధ్రశని అని కూడా అంటామండి. అంటే మృత్యువుతో సరిసమానమైనటువంటి శని ఆయన. అంటే దీంట్లో వేరే మనం తప్పించుకునే ప్రయత్నం కూడా లేదండి. మనకి ఏలినాడు శని ఎంతో అది ఇంకా ఏడున్నర సంవత్సరాలు పట్టు విడుపులు ఉంటాయండి. దీంట్లో పట్టు విడుపులు ఉండవు. ఇప్పుడు ఇంకా కూడా జనవరి ఇరవై తర్వాత మనకి శని భగవానుడు అష్టమంలో ఉండి సొంత నక్షత్రంలో ఉన్నాడు. ఇది ఇంకా బలం, ఆయనకి ఇంకా బలం అనేది పెరిగిపోయింది. కానీ ఈయన ఆయుష్ ఆయుష్కారకుడు, ఆయుష్నిచ్చేవాడు, ఆయుష్ స్థానంలో ఉన్నారు సింహరాశికి. అంటే రోగాలు ఇస్తాడు, కష్టాలు ఇస్తాడు, ఇబ్బందులు పెడతాడు, హాస్పిటల్ దాకా తీసుకెళ్తాడు, బెడ్ మీద ఉంచుతాడు, మళ్ళీ తీసుకొస్తాడు. ఆయుష్కారకుడిగా ఇచ్చినా కూడా మృత్యుగా మృత్యువుకి దగ్గరగా తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉంటాడు. అంతేగాని ఇక్కడ ఆయన ఏదో మనల్ని ఏలినాడు శనిలో మోల్డింగ్ చేసినట్టు చేయడు. కొంతమందికి అయితే ధైర్యంగా తీసుకెళ్ళిపోతాడు సింహరాశి వారికి, వారి గ్రహాల్లో గ్రహస్థితుల్లో ఎక్కడైనా తేడా ఉంటే. లేకపోతే ముఖ్యంగా ఈయన ఉద్యోగ పరిస్థితుల మీద తీవ్రమైనటువంటి స్వభావం ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే సింహరాశి వారికి ఉద్యోగపరమైనటువంటి విషయాలలో తీవ్రమైనటువంటి మానసిక ఆందోళన కనిపిస్తున్నట్టుగా మాకున్న విశ్లేషణలో తేలుతోంది. ప్లస్ అప్పుల గుండం, అప్పులకి సంబంధించిన విషయం, వాటిల్లో కూడా వీరు చాలా చాలా తప్పించుకోలేని పరిస్థితులు కూడా సింహరాశి వారు అనుభవిస్తున్నారు. అంటే ముఖ్యంగా ఏదైనా అమ్మకపు విషయాలు ఉంటాయి కదా, ఏదైనా ఒక వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తుల్ని అమ్మేటటువంటి విషయం కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్య న్యాయస్థానాలలో ఏదైనా వాగ్వాదాలు, వాటికి సంబంధించినటువంటి సమస్యలు కానీ ఓ పట్టాన తీరక ఇంకా అవి రెట్టింపు అవటము, ఒక్కోసారి కోర్టులో కూడా కొంతమంది న్యాయస్థానం జడ్జి ముందు కూడా ఒకరికొకరు అరుచుకోవటము, కొట్టుకోవటము, వీరి మీద ఉన్నవి లేనివి చెప్పటం, వారి మీద ఉన్నవి లేనివి చెప్పటం, ఇట్లా కూడా జరిగిన వాళ్ళు చాలామంది ఉండొచ్చు. ఏది సింహరాశి వారు. ఎందుకంటే శుక్రగ్రహము ఆరో తారీఖు వరకు ఆ మకర రాశిలో ఈ రవి, కుజ, బుధ గ్రహాలతో కలిసి ఉండటం, ముఖ్యంగా కుజుడితో కలిసినటువంటి శుక్రుడు పూర్తిగా పతనం అయిపోతాడు. భార్యాభర్తల మధ్య సంయోగ స్థితి ఉండదు అసలు, వాళ్ళకి చాలా ఇబ్బంది. కుజుడు మళ్ళీ బాగుంటాడు. అంటే ఒక రకంగా సింహరాశి వారికి సంబంధించి విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ వరకు ఈ కుజగ్రహ ప్రభావము చాలా అత్యద్భుతంగా ఉంటుంది. వారు చే అంటే ఎవరైతే విద్యార్థులు వ్రాతపూర్వకంగా ఉన్నతమైనటువంటి విద్యల కోసము ప్రయత్నం చేస్తూ ఉంటారో వారు మాట్లాడే ఓరల్ ఇంటర్వ్యూలో కానివ్వండి, లేకపోతే వారు రాసేటటువంటి రైటింగ్ విషయంలో కానివ్వండి, విద్యార్థులు చాలా చక్కగా రిజల్ట్ని పొందుతున్నారు. తల్లి యొక్క ఆరోగ్యరీత్యా కూడా పునః వైభవం, అంటే మళ్ళీ ఆవిడ తట్టుకొని స్వభావం మళ్ళీ జీవితాన్ని గడిపినటువంటి పరిస్థితులు, తల్లిపరంగా కూడా కొంత ఆరోగ్య స్థితి బాగుంది. వీరి ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఆర్థిక స్థితులు, ఉన్నతమైనటువంటి ప్రమోషన్లు, అసలు ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చిన పరిస్థితి ఫిబ్రవరి పన్నెండు వరకు కూడా కలుగుతోంది రవి యొక్క ప్రభావంతో. అంటే రవి కుజుల యొక్క ప్రభావము, బుధగ్రహ ప్రభావము చక్కగానే ఉన్నాయి ఉన్నంతలో. అయితే ఫిబ్రవరి మాసంలో మాత్రము ఈ బుధగ్రహము సింహరాశి వారికి సప్తమంలో మూడో తారీఖున ఆయన రాహుతో కలుస్తున్నాడు. ఇక్కడ వీరికి వీరు చేసేటటువంటి వ్యాపారంలో అసలు మోసాలు ఏంటో బయటకు వచ్చేస్తాయి. ఇందాక శని గురించి మనం తప్పుగా అనుకున్నాం కదా, ఆయన బయటపడేస్తాడు మొత్తం. ఎందుకంటే ఈ బుధగ్రహం శనింట్లో ఉంది, రాహుతో కలిసి ఉంది. అంటే రాహు అనేవాడు ఆ మోసాలు, నీతిమాలిన పనులు చేయటం ఇవన్నీ ఉంటాయి. యాక్చువల్లీ ఆ వ్యాపార స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ బుధుడు కలిసేసరికి ఏమవుతుంటే అసలు ఎక్కడెక్కడ ఆర్థికపరమైనటువంటి లోటుపాట్లు ఉన్నాయి, నమ్మిన వాడు ఎట్లా మోసం చేశాడు, అది అయినవాడా ఫ్రెండా, లేకపోతే కుటుంబంలో ఉన్నటువంటి సభ్యుడా, లేకపోతే మేనరికంలో ఉన్నటువంటి బంధువులా, లేకపోతే మొన్న ఎవడో పరిచయం అయ్యాడు వాడేదో నాకు సజెషన్ ఇచ్చాడు వాడేమన్నా మోసం చేశాడా, అంటే ఇన్ని రకాల ఆలోచనలు వీడికి కలుగుతాయి. ఎక్కడో మోసపోయా అని చెప్పి వాడు నెత్తిని చెంగేసుకునే పరిస్థితి కూడా వస్తుంది. ఏది వ్యాపార రీత్యా మోసపోయిన పరిస్థితి వీడికి కలుగుతుంది. మొన్నటిదాకా బాగానే ఉన్నాం కదరా బాబు, ఉన్నటువంటి ఈ సమస్య ఏంటంటే బుధుడు రాహుతో కలిసి కొంచెం ఇబ్బందులను కలుగజేస్తాడు. ముఖ్యంగా రిపోర్టర్స్, లేకపోతే ఈ టీవీ వ్యవస్థకి సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా కొన్ని ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. అంటే కొన్ని కేసులు న్యాయస్థానాలకు వెళ్ళటము, న్యాయస్థాన పరంగా వీళ్ళకి లీగల్గా కొన్ని పత్రాలు రావటము, ఇలాంటివి కూడా ఈ రిపోర్టర్స్కి, అట్లాగే ఈ రైల్వే ఉద్యోగంలో చేసేటటువంటి వాళ్ళకి, లేకపోతే పోస్ట్ ఆఫీస్ ఉద్యోగంలో చేసేటటువంటి వాళ్ళకి ఉద్యోగంలో ఎంత ప్రయత్నం చేసినా ఎదుగుదల ఉండదు. అప్పులు ఎంత తీరుస్తున్నా ఇంకా ఏదో ఉంటూనే ఉంటూనే వీళ్ళకు అప్పులు. భార్యాభర్తలు ముఖ్యంగా మరి వీరికి రాహుకేతువుల యొక్క సంయోగము, సమ్మేళనము, ఆ వీక్షణ వలన వీరికి ఆల్రెడీ కొన్ని నెలలు బట్టి కూడా కా కాలసర్ప యోగ దోషం అంటాం మనం. అంటే రాహుకేతువుల దోషం అనేది జరుగుతోంది వీళ్ళకి. ఇటు శని బాధ, ఇటు రాహుకేతువుల బాధ, తప్పించుకునే ప్రయత్నం లేదు. దానికి తోడు మీరు ఇందాక అన్నట్టుగా పంచగ్రహ కూటమి. ఫిబ్రవరి మూడు వరకు బుధుడు చక్కగా ఆరులో ఉన్నాడు. సింహరాశి వారికి బ్రహ్మాండం. ఆర్థికంగా కానీ, ఉద్యోగంలో ప్రమోషన్స్ కానీ, వ్యాపారంలో విపరీతమైనటువంటి ధనలాభాలు కానీ వీరిని ముంచేస్తున్నాయి. ఏది ఈ కర్క సింహరాశి వారికి ఆర్థికంగా. ఉద్యోగంలో కూడా కొన్ని మార్పులు, వీరికి ఉన్న తెలివితేటలు, వీరికి ఉన్నటువంటి మాటతనం, అవసరమైతే పది రూపాయలు ఖర్చు పెట్టైనా సరే వీరు అనుకున్నటువంటి ప్రమోషన్స్ తీసుకొచ్చిన పరిస్థితి సింహరాశి వారు చేసుకున్నారు, కష్టపడ్డారు. శుక్రుడు వీరికి ఫిబ్రవరి ఆరో తేదీ వరకు కూడా ఆరో స్థానంలో ఉండటం ద్వారా భార్యాభర్తల మధ్య సరైనటువంటి సంభాషణ క్రియలు లేకపోవటం వలన ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడటం, అంటే విడిపోదాం అనే స్టేజ్ వరకు కూడా వచ్చినటువంటి పరిస్థితి సింహరాశి వారికి అధికంగా కనిపిస్తుంది ఈ ఫిబ్రవరి. వీళ్ళకి లేకపోతే మధ్యవర్తులు ఉంటారు వ్యాపారంలో, ఈ అమ్మకాలు కొనుగోలు చేసేటటువంటి విషయాల్లో ఏ వ్యాపారమైనా సరే, ముఖ్యంగా కూరగాయల వ్యాపారంలో ఉండేటటువంటి మధ్యవర్తులు వాళ్ళు వాళ్ళకి కూడా వ్యాపారంలో కొన్ని వెసులుబాట్లు పోయి ఫ్లక్చుయేషన్స్ కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయండి. శుక్రుడు కూడా అయ్యే వాళ్ళతో కలుస్తాడు కదా ఆరో తారీఖున, ఇంకా కఠినంగా వీళ్ళు మాట్లాడే మాట సవ్యంగా లేక అబద్ధాలు చెప్తే గనక ఇంట్లో భార్యతో మాట్లాడే మాట కూడా ఆవిడ పసిగట్టి మీ ఇరువురి మధ్య కంపల్సరీ విరోధం కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. బుధ శుక్రుల యొక్క సంబంధం రాహుతో కలిస్తే ముఖ్యంగా అతి తెలివితేటలు ఎక్కువ పెరిగిపోతాయి. అంటే అవతల వాళ్ళని మభ్యపెట్టడం, అవతల వాళ్ళతో ఏదో రంగరించి మాట్లాడటము, ఇవన్నీ ఎక్కువ చేస్తారు. నా అంతటి వాళ్ళు లేడని ఒక ప్రమోషన్ చేసుకుంటాడు. దాంతో ముఖ్యంగా సమస్య ఎక్కడ వస్తుందంటే ఇంట్లో వస్తుంది. లేకపోతే అవతల వ్యక్తి కూడా గమనిస్తాడు, పెద్ద పొడిగా అనుకున్నా నీకు మూడిందిరా అని. ఇట్లాంటివన్నీ కూడా ఈ రాహుతో కంజెక్ట్ అయిన బుధ బుధ శుక్రులు ఇస్తారు. అసలైన మహానుభావుడు రవి, సింహరాశికి అధిపతి, ఇప్పటివరకు బాగున్నాడు కదా, పద్నాలుగవ తేదీ నుంచి ఆయన కూడా వెళ్ళి వెళ్ళి సప్తమంలో పడతాడు. అక్కడ ఆరోగ్యపరంగా క్షీణింపు కలుగుతుంది. ఉద్యోగం ద్వారా రావాల్సినటువంటి డబ్బు తారుమారవటము, అట్లాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి పాలిటీషియన్స్ ఎవరికైనా సరే లేనిపోని తలకాయ నొప్పులు, ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు అనుకున్న పోస్టులు వీళ్ళకి దక్కక ఇబ్బందులు పడటం, దాని గురించి ఎంత స్థాయికైనా మాట్లాడడము, ఎంత స్టేజ్కైనా వెళ్ళటము, మిగతా ఎవరితోనైనా కలిసి దాని పరంగా లేనిపోని ఎలిగేషన్స్ సృష్టించటము, ఇలాంటివి చేయటం కూడా ఈ నాలుగు గ్రహాలు కలవటం వల్ల జరుగుతుంది. కుజుడు ఇప్పుడున్నటువంటి వాడు మనం ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత ఆయన కూడా వచ్చి వీళ్ళతో చేరుతాడు. అసలైనటువంటి కంజంక్షన్ అక్కడ ప్రారంభమవుతుంది. దానివల్ల ఏంటంటే విద్యా విద్యారంగ వ్యవస్థలు ఉంటాయి, విద్యాలయాలు, వాటికి సంబంధించిన పెద్ద పెద్ద విద్యాలయాలకి సంబంధించి క్యాంపస్లు ఉంటాయి కదా, వాటికి సంబంధించిన సెలక్షన్స్లో కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ పోలీస్ వ్యవస్థలో సంబంధించినటువంటి గవర్నమెంట్కి వాటి సెలక్షన్స్లో కానివ్వండి, ఎక్కడో అక్కడ ఇవన్నీ కూడా పెద్ద పెద్ద గొడవలు జరగటానికి ఈ సింహరాశికి సంబంధించిన వాళ్ళకి అవకాశము, దాంట్లో వీళ్ళు ఇంటర్ఫీర్ అవ్వటము, దానికి సంబంధించినటువంటి కేసులు సమస్యల్లో ఇరుక్కోవటము, ఆ రంగానికి సంబంధించినటువంటి వా రిజర్వ్ బ్యాంకుకి సంబంధించిన విషయంలో కూడా వీళ్ళకి కొంతమంది ఉద్యోగాలు చేస్తూ ఉంటారు బ్యాంకింగ్ వ్యవస్థలో, వారికి కూడా కొన్ని ఎలిగేషన్స్కి సంబంధించి ఉన్నటువంటి ఉద్యోగాలు ఊడిపోవటము, నెత్తి మీద సమస్యలు పూర్తిగా రావటము, ఇలాంటివన్నీ జరగటానికి సింహరాశి వారికి చాలా అవకాశం ఉంది. అయితే ఏంటంటే గురుబలం అనేటటువంటిది వీళ్ళకి ఉంది కాబట్టి కొంతమంది ఎవరైనా సంతాన యోగం కోసం చూస్తే సంతానం కలగటానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్తలు అనుసంధానంగా ఉండటం చాలా గొప్ప విషయం. అలా ఉండటానికి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని వీళ్ళు పారాయణ చేసుకోవాలి ఇద్దరు కూర్చొని. లేకపోతే ఈ ఐదు గ్రహాలు కలిసి మీ యొక్క కుటుంబంలో తిష్ట వేసి మీ ఇద్దరిని కలవనివ్వు. సంతానం గురుబలం ఉన్న ఈ ఐదు గ్రహాల బలం ఏం చేస్తారు? అందుకని బలమంతా ఇటుపక్క ఉంది కదా, గురుడు ఒక్కడే పాప ఆయన ఏం చేస్తాడు, ఆయన కూడా వక్రించి ఉన్నాడు, దాంతో బలం అనేది సరిపోదు. అందుకని సాధ్యమైనంత వరకు సింహరాశి వారు మరి రాశిలోనే కేతు ఉన్నాడు కాబట్టి వాళ్ళ ఆలోచనలు కూడా ఒక్కోసారి తికమకవుతే అర్థం కాని పరిస్థితికి గురవుతారు. కాబట్టి గురుబలం ఒక్కటి వీరిని ఏం చేయలేదు. గ్రహాలన్నీ మీరు అడిగినట్టుగా పంచగ్రహ కూటమంతా కూడా ఫిబ్రవరి నెలలో మజ్జిగ చిలికినట్టుగా చిలుకుతుంది. లేనిపోని ఆహార వ్యవహారాల్లో కావచ్చు, ఉద్యోగ విషయాల్లో కావచ్చు, ఆ తండ్రి యొక్క ఆస్తిపాస్తుల విషయంలో కావచ్చు, వీరికి ఉన్నటువంటి ఆస్తిపాస్తుల విషయం కావచ్చు, విద్యారంగం వారికి కావచ్చు, పోలీస్ వ్యవస్థకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేకపోతే జ్యువెలరీకి సంబంధించిన వ్యవహారాల్లో నకిలీ వ్యవస్థలు దాని గురించి ఆ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కూడా కేసులు బదాయింపు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా చాలా నష్టాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ పంచగ్రహ కూటమి నుంచి, అష్టమ శని ప్రాబల్యం నుంచి, కాలసర్ప దోషం నుంచి, యోగ దోషం నుంచి వీరు బయటపడటానికి సుబ్రహ్మణ్యేశ్వర అష్టకాన్ని నిత్యము పఠించండి. హనుమాన్ చాలీసాని రోజుకి ఐదు సార్లు చదివినా కూడా వీరికి ఆ స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా మహాశివరాత్రి రోజున మాత్రము వీరు వీలుంటే అభిషేకాదులు, రుద్ర పాశుపత హోమాలు మా పీఠంలో ఆ రోజున మహామృత్యుంజయ, అంటే ఆ రోజు కాదు అమావాస్య, ఆ ఫిబ్రవరిలో వచ్చేటటువంటి అమావాస్య రోజున మహామృత్యుంజయ పాశుపత రుద్రహోమము, నవగ్రహ నక్షత్రహోమం చేస్తున్నాం. అంటే ఈ గ్రహాల యొక్క పరిస్థితులు వీళ్ళకి బాగాలేదు కాబట్టి ఎవరైనా సంకల్పిస్తే కనుక సంప్రదించవచ్చు. ముఖ్యంగా వీరు ఏదైనా అన్నదానం ఒక ఎనిమిది మంది కన్నా, లేకపోతే కొంతమంది వీరే ఇంట్లో దద్దోజనం లాంటిదో, లేకపోతే గోధుమరావు ఉప్మానో, గోధుమరావు పొంగలో ఆ విశేషమైనటువంటి అన్నదానం చేసి పది మంది కన్నా ఆ శివాలయాల్లో వచ్చే వారికి ప్రసాదంగానే పెట్టాలి. బయట అడుక్కునేటటువంటి వాళ్ళకైనా అన్నాన్ని దానం చేస్తే కనుక కొంతవరకు వీరికి ఉన్నటువంటి కర్మదోషాలు తొలగిపోయి శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలగటానికి కాస్త అవకాశం లభిస్తుంది.
ఓవరాల్గా సింహరాశి వారి స్థితిగతులు ఈ మాసం ఎలా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో మంచి విశ్లేషణ అందించారు. ధన్యవాదాలు.
శుభమస్తు.